ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఇదే నీకు ఆఖరి అవకాశం అమ్మ. ఈ రాత్రే ఆఖరిగా నీతో ఈ విషయం చెప్పడానికి వస్తున్నాను. ఇంకా కూడా నువ్వు గుర్తించలేదు అంటే ఇక నీ కర్మ, నిన్ను ఎవ్వరు కూడా మార్చలేరు తల్లి. ఇదే ఆఖరి అవకాశంగా నీకు చెప్తూ వస్తున్నాను. నేను ప్రతిరోజు కూడా రాత్రి 3 గంటల సమయంలో నీ ఇంటి చుట్టూనే తిరుగుతూ ఉన్నాను. అప్పుడప్పుడు నీ ఇంట్లో అడుగు కూడా పెడుతున్నాను. కానీ నువ్వు గమనించలేకపోతున్నావు. నువ్వు నిద్రపోతున్నావు. నిద్రించే సమయంలో నువ్వు నీ బాబా అడుగు పెట్టే ఆ అడుగుని గుర్తించలేకపోతున్నావు బిడ్డ. ఇదే ఆఖరి అవకాశం. ఈ రాత్రి ఆఖరిగా నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాను. ఇప్పుడు కూడా నువ్వు గమనించలేదు అంటే ఇక ఎప్పుడూ కూడా నీ ఇంట్లో అడుగే పెట్టనమ్మా. ఇది నువ్వు గమనించుకో. ఎందుకంటే ప్రతిరోజు కూడా నువ్వు నిద్రించే సమయంలో 12 గంటల సమయంలో, అప్పుడప్పుడు 3 గంటల సమయంలో కూడా నీ ఇంట్లో అడుగు పెడుతున్నాను, నీ ఇంట్లోకి వచ్చి తిరుగుతున్నాను. కానీ నువ్వు అది గమనించలేకపోతున్నావు. నీ బాబా రాకను నువ్వు గుర్తించలేకపోతున్నావు. నీ బాబా అడుగుని నిర్లక్ష్యం చేస్తున్నావు బిడ్డ. ఇలాగనే ఈరోజు రాత్రికి కూడా జరిగింది అంటే ఇదే ఆఖరి అవకాశంగా ఉంటుంది. ఇక నీ ఇంట్లో ఎప్పటికీ కూడా అడుగు పెట్టను. కాబట్టి కొంచెం గమనంగా గుర్తించి మెలకువగా ఉండి నీ బాబా రాకని గుర్తించు. నీ బాబా అడుగు పెట్టే సమయాన్ని నువ్వు తీక్షణంగా ఎదురు చూస్తూ ఉండి ఆ టైంలో నువ్వు లేచి నీ బాబా నామస్మరణ చెయ్యి. నీ బాబాకి దీపం వెలిగించు, ధూపం చూపించు. బాబా నామస్మరణ చేస్తూ నువ్వుగా నీ బాబాని భక్తితో ప్రార్థించావు అంటే నీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డ. అదే నీ బాబా నీ కలలో ఏ విధంగానైనా కనిపించవచ్చు. నీ కలలో ఒకవేళ పెద్ద కొండలు, ఆ కొండల్లో నుంచి జలపాతం జారుతూ ఉన్నట్లు కనిపించింది అంటే నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మా. నీ జీవితంలో కూడా ధనం అలాగే సంపాదన, అదృష్టం కూడా అదే విధంగా జాలువారుతుంది అని అర్థం. నీ బాబా నీకు దర్శనం ఇవ్వబోతున్నాడు అని అర్థం. నీ బాబా నీ ఇంట్లోనే జీవిస్తున్నాడు అని అర్థం. నీ కలలో గుడి గంటలు కనిపించాయి అంటే నీ బాబా నామస్మరణ నువ్వు చేసుకో. నీ బాబా ఎప్పుడు నీతోనే ఉంటాడు. నీ జీవితంలో ఎప్పుడు కూడా అండగా ఉండి నిన్ను కాపాడుతూ ఉంటాడు. ఇంకా కూడా నీ కలలో గుడ్లగూబ కానీ లేదంటే తామర పువ్వు కానీ కనిపించింది అంటే లక్ష్మీదేవి నీ ఇంట్లో తాండవిస్తుంది అని అర్థం. లక్ష్మీదేవి అనుగ్రహం నీపై ఉంటే నీకు ఇక ఏ దానికి కూడా కొర ఉండదు. డబ్బు కానీ అప్పులున్నా కానీ అన్నీ తీరిపోయి ఎప్పుడు నీ ఇంట్లో డబ్బు నివాసమై ఉంటుంది. లక్ష్మీదేవి నీ ఇంట్లోనే కొలువై ఉంటుంది బిడ్డ. ఇంతవరకు నువ్వు పడుతున్న కష్టాలు, బాధలు, కన్నీళ్ళు వీటన్నింటికీ పరిష్కారం చూపించేలా నీ కలలో దర్శనమిస్తాను. నీ కలలో దర్శనమిచ్చాను అంటే ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొన్నటువంటి ఆ పరిస్థితులన్నీ కూడా నీకు తొలగించాలని. నా బిడ్డ ఎంతకాలంగా ఇన్ని కన్నీళ్లను, ఇన్ని కష్టాలను మోస్తుంది, ఆ బాధనంతా తీర్చేయాలి, ఆ బరువునంతా దింపేయాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో నీ కలలో దర్శనమివ్వటానికి నీ ఇంటి చుట్టూ నీ ఇంట్లో అడుగు పెడుతున్నాను. రాత్రిళ్ళు నీ ఇంట్లోనే తిరుగుతున్నాను. కానీ నువ్వు గుర్తించలేకపోతున్నావు తల్లి. ఈ రోజైనా సరే, ఆఖరిగా ఈ రోజైనా సరే గుర్తించు. నీ జీవితంలో నువ్వు పడుతున్న అన్నింటికీ కూడా సమాధానం చెప్పే విధంగా నీ ఇంట్లో అడుగుపెట్టి నీకు అన్నింటికీ కూడా సమాధానాన్ని నేను చూపిస్తాను. నీ కలలో బాబా ఏ రూపంలో వస్తున్నాడు, ఏ సంకేతాలతో వస్తున్నాడు అనేది నీకు తెలిస్తే నువ్వు చాలా ఆశ్చర్యపోతావమ్మా. అదే సంకేతాలు అదే రూపాలలో నీకు కనిపిస్తున్నాడు అంటే తెల్లవారే లోపు నీకు నీ ఆర్థిక కష్టాలు తొలగి నీకు ఉద్యోగం రాకపోయినా సరే ఉద్యోగ అవకాశాలు వచ్చేటట్టు, నువ్వు ఎందరిలో నిన్ను అవమానిస్తూ ఉంటారు, ఆ అవమానాలన్నీ తట్టుకొని ఇంతలా నువ్వు ముందుకు నడుస్తున్నావు కదా, వాళ్ళందరినీ కూడా నిన్ను నిన్నుగా గుర్తించే అవకాశం అనేది నీకు కల్పిస్తాడు. నిన్ను మంచి స్థాయిలో ఉంచుతాను. కాబట్టి ఎందుకు నీ కలలో కనిపిస్తున్నాను, ఏ విధంగా నీ కలలో కనిపిస్తున్నాను, ఏం చెప్పాలని వస్తున్నాను అనేది పూర్తిగా చెప్తాను, శ్రద్ధగా విను. ఇంకా నీ కలలో ఏ విధంగా కనిపిస్తాడు అంటే, నీ కలలో ముక్కోటి దేవతలుగా కానీ దైవశక్తిగా కానీ కనిపించిన నీ జీవితంలో సాయి నడుస్తున్నాడు, నీ జీవితాన్ని సాయి ముందుండి నడిపిస్తున్నాడు అని గుర్తించు. సాయి ఉన్నంత వరకు నీకే కష్టం రాదని గట్టిగా నమ్మమ్మా. నీ జీవితంలో నువ్వొక పవిత్రమైన వ్యక్తిగా నీ జీవితాన్ని నువ్వుగా నీలో ఒక దైవశక్తి నిలిచి నీ జీవితాన్ని నడిపిస్తుంది అని నువ్వు అర్థం చేసుకోవాలి. ఇలాంటి కల వచ్చినప్పుడు ఎవ్వరికీ కూడా నువ్వు పంచుకోకూడదు బిడ్డ.
ఇంకా నీ జీవితంలో నీ భర్త, నీ పిల్లలు, నీ కుటుంబ సభ్యులు నీ మాట వింటూ నీ మాట ప్రకారమే ముందుకు నడుస్తూ ఉన్నట్లయితే వాళ్ళందరికీ కూడా నీ మీద ఎంతో గౌరవంతో, ప్రేమతో ఉన్నారు అని అర్థం. నీ ఇంట్లో ఇక అదృష్టపు వెలుగులు నిండిపోతాయి అని అర్థం. ఆ అదృష్టంతోనే నువ్వు ఏ పని చేసినా, ఏ వ్యాపారం చేసినా అందులో లాభాలను గడిస్తూ ధనం అనేది ఎక్కువగా కూడబెడతావు. నువ్వు ఏ పని సాధించినా కూడా అందులో విజయాన్ని సాధించి ఇంతవరకు సంతోషంగా ముందుకు నడుస్తున్నావు అంటే అందులో నీ సాయి ఆశీర్వాదం ఉంది అని అర్థం చేసుకో. నీ సాయి ఆశీర్వాదం ఉంటేనే ఇంతటి విజయాన్ని నువ్వు అందుకుంటున్నావు. నీ కుటుంబంతో కలిసి సంతోషంగా జీవిస్తున్నావు. దూరం నుంచి ఎక్కడి నుంచైనా సరే సుగంధ పరిమళాలు నీ ముక్కుకి తాకుతూ ఉన్నట్లయితే సాయి నీ దగ్గరలోనే ఉన్నాడు, సాయి నీతో నీకు తోడుగా నీకు మద్దతుగా ఉన్నాడు అని అర్థం చేసుకో. ఎప్పుడూ కూడా నువ్వు ఏం చేసినా కూడా సాయి నీ వెంటే ఉంటాడు. ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించు. నీకు ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే సుగంధభరితమైనటువంటి మంచి సువాసన ఎక్కడి నుంచైనా వస్తూ ఉన్నట్లయితే కారణం లేకుండా ఆ చుట్టుపక్కల అలాంటి వస్తువులు, సుగంధ పరిమిత వస్తువులు లేకుండా ఆ సువాసన నీకు వస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా సాయి నీ పక్కనే ఉన్నాడు అని అర్థం చేసుకో. ఆ సమయంలో గుర్తించి గమనించి సాయి ఎక్కడున్నాడు, ఎక్కడున్నావు సాయి, నన్ను పలకరించు సాయి అని చెప్పి సాయి నామస్మరణ చేస్తూ ఉండు. నీకు సాయి ఆశీర్వాదం దొరుకుతుంది. ఇంకా నీకు కలలో ఏ విధంగా కనిపిస్తూ ఉంటుంది అంటే, నీ చుట్టుపక్కల సంగీతం వినిపిస్తూ ఉంటే గనక సాయి శక్తి ఆ చుట్టుపక్కలే ఉంది అని అర్థం. సాయి నీతో మాట్లాడాలని నీ దగ్గరకు వస్తున్నాడు అని అర్థం. నీతో మాట్లాడాలని వస్తున్నాడు అంటే నీ సంతోషాలను సాయితో పంచుకోమని, సాయి నీ ఆనందాలను నీ ఆనందంలో భాగస్వామిగా ఉండాలి అని పరితపిస్తూ సాయి నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నాడని, ఆ దైవశక్తి నీ చుట్టుపక్కలే ఉంది అని అర్థం చేసుకోవాలి. ఇంకా ఏ విధంగా నీకు సంకేతాలు వినిపిస్తాయి అంటే, నీకు దూరం నుంచి ఎవ్వరూ కనిపించకపోయినా సరే దూరం నుంచి ఒక పిలుపు అనేది వినిపిస్తుంది. కానీ నువ్వు నిద్ర లేచినప్పుడు చుట్టుపక్కల ఎవ్వరూ కనిపించరు. అది రాత్రి 3 గంటల నుంచి 5 గంటల సమయంలో అవ్వచ్చు, అర్ధరాత్రి కూడా అవ్వచ్చు. ఇలాంటి సమయంలో నువ్వు లేచి చూసినప్పుడు ఎవ్వరూ కనిపించలేదు అంటే సాయే నిన్ను పిలిచాడు, సాయి ఆశీర్వాదం నీకు ఇచ్చాడు, సాయి నీతో ఉండాలి, నీ ఇంట్లోనే ఉండాలి, నీతో మాట్లాడాలి అని పరితపిస్తూ ఉన్నాడు అని అర్థం.
ఈ విధంగా ఉన్నప్పుడు వెంటనే లేచి సాయి నామస్మరణ చేసి సాయికి ధూపం వెలిగించి దీపం వెలిగించి సాయి నామస్మరణ చేస్తూ ఉన్నట్లయితే సాయి ఆశీర్వాదం పరిపూర్ణంగా నీపై కలుగుతుంది. నీ కలలో పచ్చని పొలాలు కనిపిస్తూ ఉన్నట్లయితే, చుట్టుపక్కల పచ్చంగా నాలుగు వైపులా పచ్చని పొలాలు కనిపిస్తూ ఉన్నట్లయితే నువ్వు త్వరలో ధనవంతుడు కాబోతున్నావు అని అర్థం. నీకు సంపాదన పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికైతే ఉద్యోగం స్థాయి నుంచి ప్రమోషన్స్ రావటం, జీతం పెరగటం, మీరే ఆ కంపెనీలో ఉన్నత స్థానానికి చేరుకోవటం అనేది జరుగుతుంది. మీరు ఏది ఏమైనా సరే డబ్బు గడించడంలో చాలా పెద్ద స్థాయిలో ఉంచుతారు. అలాంటి సంకేతాలన్నీ కూడా మీకు మీరుగా తెలుసుకొని సాయి అందించినప్పుడు ఈ సందేశాలను, ఈ సంకేతాలను అందుకొని మీరు గుర్తించగలిగినప్పుడే సాయి ఇలాంటివన్నీ కూడా మీకు అందిస్తాడు. ఇంకొక సంకేతం ఏంటి అంటే, నీ కలలో గజ్జల శబ్దంతో అర్ధరాత్రి వేళ నీ ఇంట్లో గజ్జల శబ్దంతో అడుగు పెడుతున్న శబ్దం వినిపించినట్లయితే నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా నకారాత్మక శక్తిగా గుర్తించకూడదు. లేచి లైట్ వేయటం, చుట్టుపక్కల చూడటం, గమనించడం లాంటివి చేయకూడదు. లక్ష్మీదేవి నీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి నీ ఇంట్లో సాక్షాత్కారంగా అడుగుపెట్టి నీ ఇంట్లో కొలువై ఉండడానికి వస్తుంది అని అర్థం చేసుకుని భయపడకుండా చాలా సంతోషంగా అమ్మని ఆహ్వానించాలి. అలాంటప్పుడు నీ ఇల్లు ఒక లక్ష్మీ నివాసంగా మారిపోతుంది. లక్ష్మీదేవి నీ ఇంట్లో కొలువై ఉంది అంటే నువ్వు అధికంగా డబ్బు సంపాదన అనేది చేస్తావు. నీ ఇంట్లో ఎప్పుడు కూడా ఏ దానికి కూడా లోటు లేకుండా లక్ష్మీ నివాసం అనేది జరుగుతుంది. ఈ విధంగా నీకెన్నో ఎన్నో అందించడానికి నీ సాయి నిన్ను నిద్రలేపడానికి నేను రాత్రి వేళల్లో 3 గంటల నుంచి 5 గంటల సమయం మధ్యలో నీ ఇంట్లో అడుగు పెడుతూనే ఉన్నాను. ప్రతిరోజు నీ ఇంటి చుట్టూ తిరుగుతూ నీ ఇంట్లో తిరుగుతూనే ఉన్నాను. కానీ నువ్వు గమనించలేకపోతున్నావు బిడ్డ, నన్ను గుర్తించలేకపోతున్నావు. నీ సాయి తండ్రిగా నన్ను నువ్వు ఎప్పుడూ కూడా కనుక్కోలేకపోతున్నావు. ఈరోజు ఆఖరిగా నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాను. ఈ రోజు కూడా నువ్వు కనుక్కోలేదు అంటే ఇదే నీకు చివరి అవకాశం, ఆఖరి రాత్రి బిడ్డ. ఇంకెప్పటికీ కూడా నీ ఇంట్లో అడుగు పెట్టడానికి నేను ఇష్టపడకపోవచ్చు. నీ ఇంట్లో అడుగుపెట్టి నీ ఆరోగ్యాన్ని, నీ కుటుంబాన్ని, అలాగే నీ భార్య పిల్లల్ని, నీ కుటుంబ సభ్యుల్ని, నీకెటువంటి నకారాత్మక శక్తి నీ ఇంట్లో చొరబడకుండా నీ సాయి శక్తిగా నీ ఇంట్లోనే ఉండి నీ చుట్టూ తిరగడానికి, నీ ఇంట్లో నీకు తోడుగా ఉండడానికి నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నానమ్మా.
కానీ నువ్వు నన్ను గుర్తించలేకపోతున్నావు. నువ్వు నన్ను నన్నుగా గుర్తించి నువ్వు నా నామస్మరణ చేయటం లేదు. ఈ రోజైనా గమనిస్తూ ఉండు. ఈ రోజైనా నా సంకేతాలు నువ్వు విని నిద్రలేచి నా నామస్మరణ చేసుకొని నాకు ధూపం దీపం వెలిగించినట్లయితే నీ ఇంట్లోనే ఉంటాను. ఎప్పటికీ కూడా నిన్ను ఒక తండ్రిగా నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. ఈ సందేశాలను నువ్వు విన్నట్లయితే ఖచ్చితంగా ఈరోజు రాత్రి గమనిస్తూ ఉండు. ఇదే ఆఖరి అవకాశం తల్లి. ఇప్పుడైనా అర్థం చేసుకొని నీ సాయి చెప్పే ఈ మాటలను అర్థం చేసుకొని నీ ఇల్లు నందన వనంలా మార్చుకో. నీ ఇంట్లో ఎప్పుడూ పాలు పొంగేలా చూసుకో. నీ ఇల్లు ఎప్పుడు సంతోషంగా ఉండేలా చూసుకో. ఇదే నీ బాబా నీకు ఇస్తున్నటువంటి ఆఖరి అవకాశం. తెలుసుకో తల్లి. నమ్మకంతో ఉంటే నీకు అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.